మా పొలిటీషియన్స్కి విలేజ్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు న్యాయం చేస్తారనమాట.
కృష్ణా జిల్లా machilipatnam లో janasena నేతల ఆగడాలు రోజురోజుకు శృతిమించిపోతున్నాయి. తల్లిదండ్రులు లేని తనని janasena నాయకులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని భువనేశ్వరి అనే యువతి ఆవేదన వ్యక్తం చేసింది. కోర్టులో గెలిచిన ఇంటి స్థలానికి అన్ని అనుమతులు ఉన్న janasena నాయకులు అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. వారికి లంచం ఇస్తే గాని పని చేయమని తేల్చి చెప్పారని ఆ యువతి ఆరోపించింది. తన వద్ద డబ్బులు లేవని చెవులకు ఉన్న దిద్దులు తీసి ఇస్తానని తెలిపింది. దీంతో janasena నాయకుల తీరుపై స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో ఫిర్యాదు చేసి కన్నీటి పర్యంతమైంది.
ఈ వర్క్ ఇప్పుడు వరకు కం చేయగలుగుతున్నారు ఆఫీసర్స్. అదే పొలిటీషియన్స్ అయితే విలేజ్లో చేయనివ్వలేదు కాబట్టి వీళ్ళు న్యాయం చేశారు కాబట్టి వచ్చాను సార్.
ఈ ఎందుకు తీసావు అంటున్నాను నేను.
అంటే మా మా పొలిటీషియన్స్కి విలేజ్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు న్యాయం చేస్తారనమాట.
స్టడ్స్ ఎందుకు తీసావు?
విలేజ్లో
డబ్బులు ఇస్తేనే బయటికి వెళ్దాం.
వాళ్ళు ఏంటి డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారు, లేని వాళ్ళకి న్యాయం చేయరు వాళ్ళు.
అందుకని తీసి ఇచ్చావా?
Please subscribe dot news.